దీపావళి అమావాస్య రోజున మర్చిపోకుండా వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేస్తే చాలండి, 2 నిమిషాల్లో మీ సుడి తిరుగుతుంది. అలానే కాకుండా మీ దరిద్రం అంతా కూడా పోతుంది. మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. కోట్లు వచ్చి పడతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే దీపావళి అమావాస్య అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున ఎవరైతే వేప చెట్టు దగ్గర ఇది పడేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుందన్నమాట. వారి జీవితంలో ఉండే కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా పోతాయండి. వారికి మంచి రిజల్ట్ వస్తుందని మనకేంటంటే పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఇది పడేయండి. ఇలా పడేయటం వల్ల మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అమావాస్య రోజున ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా దీపావళి అమావాస్య రోజు ముఖ్యంగా మనం లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, వేప చెట్టు దగ్గర ఏం పడేయాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు అక్టోబర్ 20వ తేదీ అంటే సోమవారం రోజు మనకు దీపావళి అమావాస్య వస్తుంది కదా. అత్యంత శక్తివంతమైనది కదండి, చాలా పవర్ఫుల్ అమావాస్య అనమాట. ఈ రోజున మనం ఏం చేస్తాం, లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే సంపదకు ఆదిదేవత లక్ష్మీదేవి. ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మనకేంటంటే కనుక చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది కదా. అందుకే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని అందరూ కోరుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుకనండి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించటం జరుగుతుందన్నమాట. అందుకే మనం ఉదయాన్నే లేవాలండి. ఉదయాన్నే ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేస్తే చాలా మంచిదండి. అలా లేచిన తర్వాత శుచిగా ముందుగా ఏంటంటే కనుక ఇంటినంతా కూడా అంటే శుద్ధి చేసుకోండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంట్లో తప్పనిసరిగా పసుపు నీళ్ళు చల్లుకోండి. అలా చల్లేసుకున్న తర్వాత ఏంటంటే మీరు అంటే గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మీరు స్నాన కార్యక్రమాలు చేయండి. అమావాస్య రోజు స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక తప్పకుండా ఉప్పు, రాళ్ళ ఉప్పు, అలానే కాకుండా పసుపుని చిటికెడు వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే మంచిదనమాట. ఇలా స్నానం చేసిన తర్వాత ఏంటంటే ఉతికిన వస్త్రాలు ధరించండి. ఈ రోజు దీపావళి అమావాస్య కదా. ఈ రోజున ఏంటంటే కనుక తెలుపు పట్టుబట్టలు ఉంటాయి కదండి, పట్టు వస్త్రాలను ధరించి లక్ష్మీదేవిని ఎవరైతే పూజిస్తారో అలాంటి వాళ్ళ యొక్క కొంగు బంగారం చేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఈరోజు తెలుపు రంగులో ఉండే బట్టలు కావచ్చు, లేకపోతే మనం ఏంటంటే కనుక ఇలా ఎల్లో కలర్లో ఉండే బట్టలు కావచ్చు ధరిస్తే చాలా మంచిదండి. ఈ రెండు రంగులు కూడా ఏంటంటే కనుక దీపావళికి అత్యంత అదృష్టాన్ని తెచ్చిపెట్టే వస్త్రాలని చెప్పొచ్చు. కాబట్టి తెలుపు కానీ లేదంటే ఇలా పసుపు రంగులో ఉండే బట్టలు కానీ ధరించండి. అలా ధరించిన తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మీరు ఇంకా స్నానం చేసుకున్న తర్వాత ఈ వస్త్రాలు ధరించండి. పిల్లలు, పెద్దవారు ఎవరైనా సరే ఈ వస్త్రాలు ధరించిన తర్వాత ఏంటంటే లక్ష్మీదేవికి ఆవునేతితో దీపం పెట్టండి. అమ్మవారికి ఎర్రటి గులాబీ పూలతో కానీ లేదంటే కనుక నార్మల్గా లోటస్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, వాటితో కానీ ఈరోజు ఏంటంటే కనుక లక్ష్మీ పూజ చేసుకోండి. అమ్మవారికి ఏంటంటే పాలతో చేసిన నైవేద్యం పెట్టండి. అలానే కాకుండా ఇలా ఏంటంటే అమ్మవారికి ఆవునేతితో దీపం పెట్టండి. తామరాకు మీద మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆవునేతిని పోసి 2 ఒత్తులను ఒకటిగా చేసి, లేదంటే 5 ఒత్తులను ఒకటిగా చేసేసి కూడా మనం ఏంటంటే కనుక దీపారాధన చేయొచ్చు. అలా దీపం పెట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఎవరైతే ఈరోజు తామరాకు మీద దీపం పెడతారో అలాంటి వాళ్ళ జీవితం అనేది తప్పనిసరిగా మారిపోతుందండి. వారికంతా కూడా మంచి చేకూరుతుంది. కాబట్టి ఇలా తామరాకు దొరికితే దానిపైన దీపం పెట్టండి. అది ఒకవేళ దొరకలేదు, అందుబాటులో లేదంటే కనుక తమలపాకుని తీసుకుని దానిపైన బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి ఇలా మీరు మీ శక్తి కొలది ఆవునేతిని పోసి దీపారాధన చేసి అమ్మవారికి ఏంటంటే కనుక చక్కగా దీప ధూప నైవేద్యాలతో పూజ చేసి తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకోండి. ఇలా చేస్తే మంచిదనమాట. ఈరోజు చాలామంది కూడా నోములు పట్టుకోవటం, నోము అంటే నోచుకోవటం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. ఇంకా లక్ష్మీదేవిని పూజించుకోవటం ఇలాంటివి చేస్తారు. దీపావళి అమావాస్య చాలా చాలా శక్తివంతమైనదండి. ఈరోజు లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించడానికి రాత్రి 12 గంటల సమయంలో పూజ చేస్తారు. ఆ సమయాలలో లక్ష్మీదేవిని పూజించి గవ్వల శబ్దం చేస్తే ఆ తల్లి ఎక్కడున్నా సరే పరుగున మన ఇంటికి వస్తుందని మన నమ్మకం. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే పిల్లలు పెద్దలు తేడా లేకుండా చేసుకునే పండగ దీపావళి పండగ. అంటే టపాసులు కాల్చుకుంటూ చక్కగా ఏంటంటే కనుక ఆ కుటుంబంతో కలిసి చేసుకునే పండగ దీపావళి పండగ. ఈ దీపావళి పండగ రోజు టపాసులు కాలుస్తూ ఏంటంటే కనుక మన పితృదేవతలు అంటే భూలోకానికి వచ్చి ఉండిపోతారు కదా, వాళ్ళని ఏంటంటే కనుక తిరిగి మళ్ళీ వాళ్ళను అంటే ఇలా సాగదంపే ప్రయాణమే ఈ యొక్క పటాసుల పండగని కూడా కొన్ని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి దీపావళి అమావాస్య రోజు అండి ప్రతి ఒక్కరు కూడా దీపాలు వెలిగించండి. ఆ దీపాల వెలుగులో నుంచే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలానే కాకుండా ఈరోజు అమావాస్య కదా, అమావాస్య రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక వేప చెట్టు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టు దగ్గర చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయి. వేప చెట్టు అతీత శక్తివంతమైనది కాబట్టి అమావాస్య రోజున ముఖ్యంగా వేప చెట్టు దగ్గర ఇది పడేసుకుంటే మన జీవితం మారిపోతుంది, మనకు అదృష్టం బాగా కలిసి వస్తుంది, ఐశ్వర్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. అందుకే ఈ అమావాస్య రోజున ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. ఇలా బెల్లం ముక్కని తీసుకొని మీ మనసులో మీరు ఏదైనా సరే కోరుకోండి. ఒకవేళ మీకు దరిద్రం పట్టి సంకల్పం అనేది చెప్పుకోండి.
ఇలా ఏంటంటే.
దరిద్రం పట్టి పీడిస్తుందని, అనేక రకాల కష్టాలు వస్తున్నాయని, మీ జీవితంలో ఇబ్బందులు ఉన్నాయని, మీ దరిద్రం అంతా కూడా పోయి మీకు సంవత్సరం అంతా కూడా రాజయోగం అంటే పట్టాలని, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని, ఇలా మీకు ఏంటంటే ఏది అనిపిస్తే అది మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే నార్మల్గా దరిద్రాలు పోవాలనుకోండి, అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ఇలా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత బెల్లం ముక్క ఉంటుంది కదండి, ఆ బెల్లం ముక్కను తీసుకోండి. అంటే చిన్న అంగుళం ముక్క అండి తీసుకోండి అనమాట. బెల్లం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి అమావాస్య రోజున ఎవరైతే బెల్లంతో పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం అత్యంత శక్తివంతమైన పరిహారం అండి. చాలా చాలా రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అనమాట. అందుకే ఇలా బెల్లం ముక్కను తీసుకుని మీరు వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని వేప చెట్టుని తాకి 3 ప్రదక్షిణలు చేసేసి ఆ తర్వాత ఆ బెల్లం ముక్కను అక్కడ ఏంటంటే గనక పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. బెల్లాన్ని పడేయటం వల్ల ఏంటంటే గనక మనకు మంచి జరుగుతుందండి. దరిద్రం అంతా కూడా పోతుంది. 2 నిమిషాల్లోనే మన సుడి తిరుగుతుంది. మనం పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం లేదని చాలామంది బాధపడతారు కదండి. అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. ఈ రోజు అమావాస్య కొంచెం పవర్ఫుల్ అండి. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున మర్చిపోకుండా వేప చెట్టు దగ్గర బెల్లాన్ని పడేయండి. ఇలా పడేస్తే మీ జీవితంలో మీకేంటంటే గనక అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితం మారిపోతుంది. ఎంత దరిద్రంగా ఉన్నా సరేనండి మీ జీవితాన్ని మీరేంటంటే గనక మీ చేతులతో మార్చుకున్న వారు అవుతారనమాట. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా వరకు కూడా ఏంటంటే గనక మనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే పరిహారం. దురదృష్టాన్ని తీసేస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది, అష్ట దరిద్రాలను పోగొట్టి అష్ట ఐశ్వర్యాలను మనకు ప్రసాదించే పరిహారం అని చెప్పొచ్చు. ఎందుకంటే బెల్లం అతీత శక్తివంతమైనది. బెల్లం లక్ష్మీదేవి ప్రీతిగా భావిస్తారు. ఆ తల్లి బెల్లాన్ని ఇష్టపడుతూ ఉంటుంది. అమావాస్య కూడా ఏంటంటే చెప్పాలంటే చాలా పవర్ఫుల్ కదండి. అమావాస్య రోజు మనం ఏ పరిహారం చేసుకున్నా మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది ఉండదు, కష్టాలు ఉండవు, నష్టాలు ఉండవు. అలానే కాకుండా ఏంటంటే దరిద్రం అంతా కూడా 2 నిమిషాల్లో పోతుంది. మంచి ఫలితాలు కూడా ఉంటాయి. మన జీవితం కూడా అంతే చక్కగా మారిపోతుంది. అంతే అద్భుతంగా మన జీవితంలో ఉండే సమస్యలు కూడా పోతాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా మీరేంటంటే గనక వేప చెట్టు దగ్గర బెల్లాన్ని పడేయండి. బెల్లాన్ని పడేసేటప్పుడు ఏంటంటే కనుక బలంగా మీ దరిద్రం పోవాలని కోరుకుంటే సంవత్సరం అంతా కూడా అండి మీకు రాజయోగం పడుతుంది. ఆ రాజయోగాన్ని ఆపటం మీకు ఎవ్వరితరం కాదనమాట. దరిద్రం అంటే కనుక దిష్టి దోషాలు కూడా అవ్వచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మన ఎదుగుదలని చూసి కొంతమంది ఓర్వలేకపోతారు. మనం ఎదుగుతుంటే కొంతమంది ఏంటంటే అసూయ పడుతూ ఉంటారు. మనకు ఎన్నో కష్టాలుంటాయి, నష్టాలుంటాయి, మనం భరించలేకపోతూ ఉంటాం, బాధలు పడుతూ ఉంటాం, జీవితం అంతా కూడా నరకంగా ఉంటుంది, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఇలా ఉంటూ ఉంటూ ఉంది కదండి. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రావాలంటే ఈ పరిహారాన్ని అయితే తప్పక ఆచరించండి. ఇలా ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం అనేది పొందండి. బెల్లమే కదా ఇలా చేసుకుంటే ఫలితం వస్తుందా అనుకోకండి, చెయ్యండి, తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూడగలుగుతారనమాట. మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఈ అమావాస్య కొంచెం పవర్ఫుల్ అండి, చాలా శక్తివంతమైన అమావాస్య అనమాట. ఈ విధంగా చేసుకుంటే మనకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. వేప చెట్టుకు అతీత శక్తులు ఉంటాయి. వేప చెట్టులో ఈరోజు ఏంటంటే కనుక ముఖ్యంగా కొన్ని మంచి అంటే ఘడియలు అనేవి ఉంటాయండి. వేప చెట్టులో ఏంటంటే కనుక కొన్ని అవి మనకు తెలియని కొన్ని గ్రహాలు కావచ్చు, కొన్ని స్థితిగతులు ఏంటంటే కనుక అందులో ఉండటం జరుగుతాయండి. అందుకే వేప చెట్టు దగ్గర ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. ఈ రోజు సహజంగానే మీరు అంటే మనకు అమావాస్య కదండి. అమావాస్య రోజు ఏంటంటే కనుక మనకు ఒకవేళ డబ్బు రావటం లేదు, సంపాదించడం మిగలటం లేదనుకోండి, అలాంటి వాళ్ళు వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక కాసేపు కూర్చున్నా ఆ వేప చెట్టు నీడ అమావాస్య రోజు మన మీద పడ్డా మనకు మంచి జరుగుతుంది. వేప చెట్టుని తాకినా మన జీవితం మారుతుంది. వేప చెట్టుని రెండు చేతులతో తాకితే మనకేంటంటే గనక ధన ద్వారాలు తెచ్చుకుంటాయండి. ఇది చాలా మందికి తెలియని విషయం. నిజం చెప్పాలంటే గనక కానీ దీపావళి అమావాస్య రోజు ఎవరైతే వేప చెట్టుని తాకుతారో వాళ్ళ జీవితం మారిపోతుంది, వారికంతా కూడా మంచి జరుగుతుంది, వారి లైఫ్లో ఒక మెరికల్ జరగటానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటే అవి తెచ్చుకోవటానికి కూడా ఏంటంటే కనుక ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అన్ని చెట్ల కంటే కూడా, అన్ని వృక్షాల కంటే కూడా అత్యంత బలమైన వృక్షం, అత్యంత శక్తివంతమైన వృక్షం వేప చెట్టు అండి. వేప చెట్టు నీడ కావచ్చు, వేప చెట్టు అంటే మనకు తెలిసి దాని గాలి కావచ్చు, మానవుడికి ఒక అమృతం అని చెప్పొచ్చండి. కాబట్టి ఏంటంటే కనుక వేప చెట్టు అతీత శక్తివంతమైనది. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసుకుని జనఘోష, నరఘోష, దిష్టి దోషాలు, దరిద్రాలు, అలానే కాకుండా మీ జీవితంలో ఉండే దురదృష్టం ఇదంతా కూడా పోగొట్టుకోండి. మీకు ఏంటంటే కనుక చక్కగా మీరు మీ జీవితాన్ని మార్చుకోండి, మీకు అనుకూలంగా మీ లైఫ్ని మీరు ఏంటంటే కనుక చక్కగా మలుచుకోండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహానికి కూడా మీరు పాత్రలు కండి. ఇది చిన్న పరిహారమే, కాకపోతే ఫలితం ఎక్కువగా వస్తుంది. కాబట్టి ప్రయత్నం చేసి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఫలితం అనేది పొందండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు దీపావళి అమావాస్య కదండి. అంటే మనకు అక్టోబర్ 20వ తేదీ సోమవారం దీపావళి అమావాస్య వచ్చింది. కాబట్టి కొన్ని నియమాలను మనం ఆచరించాలి. అలా ఆచరిస్తే మన లైఫ్ అనేది చేంజ్ అయిపోతుందండి. పూర్తిగా మన జీవితం అనేది మారిపోతుంది. మనం ఏం చేస్తామండి అంటే లక్ష్మీదేవిని విపరీతంగా పూజిస్తాం. ఎందుకు పూజిస్తాం? ఆ తల్లి ఏంటంటే కనుక మనకు ధనాన్ని ఇస్తుందని, ఐశ్వర్యాన్ని ఇస్తుందని, మన జీవితాన్ని మారుస్తుందని, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందని మనం ఏంటంటే లక్ష్మీదేవిని పూజించటం జరుగుతుంది. అమావాస్య రోజున ప్రత్యేకించి లక్ష్మీదేవికి 2 పూటలు కూడా ఆవునేతితో దీపం పెట్టి లక్ష్మీదేవి పటం ముందు 2 యాలకులు పెట్టి ఆ తర్వాత వాటిని పూజించుకొని వాటిని తీసి మనం ధనం దాచే చోట దాచుకుంటే వచ్చే ధనాన్ని చూసి మనం ఆశ్చర్యానికి గురవుతామండి. అంత చక్కగా ఈరోజు ఏంటంటే కనుక యాలకులకు అంతటి శక్తి ఉంటుంది, లక్ష్మీదేవి కూడా అంత పవర్ ఉంటుంది. ఈరోజు ఆ తల్లి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి మనకు అనుగ్రహం ఇవ్వటంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టంగా చెబుతూ ఉంటాయి కొన్ని పురాణాలు. కాబట్టి యాలకులతో చేసుకునే పరిహారాలు కావచ్చు, అమ్మవారి పటం ముందు పెట్టుకునే యాలకుల అంటే మాల కావచ్చు, ఇవన్నీ కూడా మనకు చాలా పవిత్రంగా మారుతాయండి. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ఒక రూపాయి బిల్లని తీసుకుని కూడా అండి లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పాలతో కడగండి ఆ రూపాయి బిల్లని. రూపాయి అంటేనే లక్ష్మీదేవి రూపం కదా, కాబట్టి రూపాయి బిల్లని పాలతో కడగండి. గుర్తు పెట్టుకోండి, ఈ పరిహారం చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా అంటారండి, నిజంగా అండి మాకైతే చాలా చక్కగా ఉపయోగపడిందండి ఈ పరిహారం అని. ఎందుకంటే అంత శక్తినిచ్చే పరిహారం అండి, అంత పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రూపాయి బిల్లని పాలతో కడిగి పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఉదయం పెడితే ఇంకా తెల్లారిన దాకా ఆ రూపాయి బిల్లని కదిలించకండి, తీయకండి. ఎలా పెడతారో అలాగే ఉండనివ్వండి. ఆ రూపాయి ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా మారి అది మనకు ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మనకుండే ఇబ్బందినంతా కూడా తొలగిస్తుంది. డబ్బు లేక నరకం చూసేవారికి ఆ నరకం నుంచి బయటపడేస్తుంది అనమాట. ఆ రూపాయి బిల్లే మీ జీవితాన్ని ఏంటంటే కనుక మార్చేసి సంవత్సరం అంతా కూడా రాజయోగాన్ని మీకు అందిస్తుంది. మీకేంటంటే లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుందన్నమాట. అందుకే ఆ రూపాయి బిల్లని పాలతో కడిగి అమ్మవారి పటం ముందు పెట్టి కొంచెం కుంకుమ పసుపున రూపాయి బిళ్ళ మీద పోసేసి ఆ తర్వాత ఆ రూపాయి బిల్లను లక్ష్మీదేవికి నివేదన చేసి తల్లి ఈ రూపాయి బిళ్ళ శక్తివంతంగా మారేలాగా చూడు, ఇదే మాకు ధనాన్ని ప్రసాదించేలాగా చూడు, మాకు ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చేలాగా చూడమ్మా అనేసి చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందండి పెట్టండి. అంటే మనం రాత్రి 12ంటికి పూజ చేస్తాం కదా, అప్పుడు కూడా పెట్టుకోవచ్చు, ఉదయం కూడా పెట్టేసి వదిలేయొచ్చు. ఇలా పెట్టుకున్న ఆ రూపాయి బిళ్ళ శక్తివంతంగా మారి అదేంటంటే కనుక లక్ష్మీదేవి రూపాన్ని తీసుకుని మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అందుకే అలా పూజించిన తర్వాత తెల్లారిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి, పర్సులో భద్రపరచుకోండి. లేదంటే కనుక మీరు ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్లో భద్రపరచుకోండి, లేకపోతే మీ బీరువాలో దాచుకోండి, మీరు వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకోండి. వచ్చే ధనం ఏంటంటే కనుక ఇంకా ఆపటం ఇక ఎవ్వరి తరం కాదనమాట. అంత చక్కగా ధన ద్వారాలు తెచ్చుకుని ధనం అనేది రావటం జరుగుతుంది. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పోతుంది. ఇది చాలామంది కూడా ఏంటంటే దీపావళి అమావాస్య రోజు రాత్రి 12ంటికి చేసుకుంటారండి ఈ రూపాయి బిళ్ళ పరిహారం. మీరు కూడా ఏంటంటే ఆ సమయాలలో కూడా చేసుకోవచ్చు. ఆ సమయాలలో కూడా చేయటం వల్ల కూడా అమ్మవారి కటాక్షం అనేది ఎప్పుడు కూడా మనకు అందుతూనే ఉంటుంది. ఆ రూపాయి బిళ్ళ మన దగ్గర ఉన్నన్ని లాలు మనకు డబ్బు వస్తూనే ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక మర్చిపోకుండా ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి.